నరుడా జ్ఞానము పొందవురా, వట్టి వేషంబుని వట్టి వేషాలు నీ ఇంటపెట్టు. నాకే తెలిసింది, నేనే అందమున్నా, నాంత వాడు ఎవరు, అవన్నీ వేషాలే, అవన్నీ దూరం చెయ్యు. లీనత చేసుకొని సాధు సంతుల ముందట కూర్చుండి జ్ఞానాన్ని పొందుకో. అయితే నీదేమన్నా కళ్యాణం ఉన్నది. గుట్ట మీది ఆ గుండుని తెచ్చి ప్రతిమాలు చేసేవురా, తొక్కుట మొక్కుట గొప్ప దేవుడని ఏ భ్రాంతిలో నున్నావురా. ఇప్పుడు మన ఊళ్ళో కొత్త ఊరు కూర్చున్నది. ఊరున్నప్పుడు హనుమాన్ కావాలంటారు, హనుమాన్ లేని ఊరు ఉండదంట. ఇవన్నీ మనం పెట్టుకున్న కథలే కానీ ఇక అంటది హనుమాన్లు లేని ఊరుండదు, పచ్చవ లేని ఊరుండదు అన్నమాట మనం పెట్టుకునే ఇవన్నీ. అయితే హనుమాన్లు కావాలా, ఈ ఊరు నిలబెట్టిండు హనుమాన్లు కావాలా. హనుమాన్లు కావాలంటే ఆడు ఏం చేసిండు, గుట్టకు పోయిండు, ఒక గుండును పట్టుకొచ్చిండు. గుండెని పట్టుకొచ్చిండు, చెక్కిండు, హనుమంతు రూపం చేసిండు, ఆ మందిరం కట్టిండు, ఆడ నిలబెట్టిండు, దేవుడైంది. అదే బండని మోరి కింద పెట్టి తొక్కుతున్నది. ఆ బండకి ఈ బండకి ఏమైనా తేడా ఉన్నదా? ఆ బండకి బండ బండనే.
బండ బండ.
ఇంటికి దానికి చంద్రం పూసినో దేవుడైంది.
ఎర్రగా.
దీనికి చంద్రం లేదు, దేవుడి కాలేకంటే చంద్రంలో అంత తాకతున్నాయా మరి?
ఎర్రగడ్డ.
అందుకు ఇవన్నీ అజ్ఞానమే. ఇవి అజ్ఞానం అంత దూరం చేసుకుంటానికే సత్సంగాలు చేయాలి. అదే బండను తొక్కుతున్నావు, అదే బండను మొక్కుతున్నావు. అరే దేవుడు అట్లా లేడు. సంతులు చెప్తున్నారు దేవుడు అట్లా లేడు, నువ్వు ఎట్లా అనుకుంటున్నావు అట్లా దేవుడు లేడు. ఇక మనము ఆ దేవునికి రూపం లేదు, రూపం పెట్టి చూస్తున్నాం. ఆ దేవునికి నామం లేదు, నామం పెట్టి తలుస్తున్నాం. ఇవన్నీ సంతుల ఈ వాక్యాల విపరీతం పోతున్నాం మనం. అందుకు ఇవన్నీ ఎరక కోసానికి మనం పెట్టింది అంతే. కానీ అలా దేవుడు లేడు. దేవుడు అనేవాడే జీవుడు. ఏ జీవుడు తింటున్నాడో, మాట్లాడుతున్నాడో, సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నాడో ఆడే దేవుడు. జీవుడే దేవుడు రా మానవ. అప్పుడు పాడినావు కదా, మానవ ఎక్కడ తిరగకురా, జీవుని కంటే మిక్కిలి ఎక్కడ ఏ దేవుడు లేడు. ఇప్పుడు నీకొక పని పడ్డది, 50,000. నువ్వు హనుమల్ల భక్తుడైనావు, హనుమల్లో నాకు 50,000 అని అనిపిస్తా?
అరే నిన్ను నమ్మిన హనుమాన్లు నేను నిన్ను నమ్మినా, ఏ దేవుణ్ణి నమ్మలే, నిన్నే నమ్మినా, నువ్వే నా దేవుడు. నీకు 50 నాకు పని పడ్డది, ఇప్పుడు ఇయ్యు. ఇస్తాడా? మరి వాళ్ళు ఇస్తారు? జీవుడు, జీవుడు ఇస్తాడు. ఈ జీవుడే దేవుడు. ఆ దేవుడున్నది లేదో మాకు తెలియదు. ఈ దేవుళ్ళే ఈడ ఆడోళ్ళు మగవాళ్ళు ఎందరు కూర్చున్నోళ్ళు, వీళ్ళందరు దేవుళ్ళే. వీళ్ళని దేవుళ్ళలాగా చూడు అన్న మాట మాది. ఇలా ఎందరు మంది ఆడోళ్ళు మగవాళ్ళు ఉన్నారు, అన్ని ఆత్మలు ఉన్నాయి, అన్ని ఆత్మలలో దేవుడు అన్నాడు. వాళ్ళని దేవుళ్ళలాగా చూడండి, వాళ్ళని తిప్పలు పెట్టకండి, వాళ్ళని నిందలు చేయకుండి, వాళ్ళని బద్దీలు చేయకుండి, వాళ్ళని లొల్ల చేయకుండి, వాళ్ళ పాతలు చేయకుండి. ఇది భక్తి గిదేవు. మన ఇక్కడ మన చూపు లేదు, పసుపు కుంకుమలు పువ్వులు పత్రి అది కాదు, దాన్ని భక్తి అనం మేము. అది అర్థం లేదా? అది అవోలయ్యారా పూజలు. ఇప్పుడు అన్న పూజలు చేసి జన్మము పాయ ఏమి దొరకకాయ. పూజలు చేసి చేసి జన్మమే వెళ్ళిపోయింది, ఏం దొరికింది? ఏం దొరికింది నీకు చెప్పు?
ఏం దొరికింది? ఏం దొరికింది?
ఏం దొరికిందా? దొరికింది. మరి ఏంది చేసి చేసి తమ పడ్డావా?
గమ్మది గమ్మది.
అది కాదు. పూజలు అందరికీ చేస్తాయి, చిన్న పిల్లగాళ్ళకి కూడా చేస్తాయి. పూజలు చేసిన మాత్రాన పుణ్యం ఉన్నదా? పూజలు చేసిన మాత్రాన పుణ్యం లేదు. మంచి కర్మాలు చేయు, పుణ్యమైన కర్మాలు చేయు. ఇలా మహాత్మ్యం ఏమున్నది? కర్మాలకున్నది. నువ్వు తుకరాజ్ మహారాజ్ కూడా అన్నాడు కదా, సతకామకియా జిసనే జగమే ఉసనే హరి కా నామ లియా న లియా. అరే అంత సోమ పలగొట్టి పలగొట్టి మొత్తుకొని మొత్తుకొని పైళ్ళు అయినా కానీ మన కళ్ళు తెలుస్తుంది. ఆ పాటలు కూడా మనం పాడుతున్నాం. తుకరాజ్ మహారాజ్ ఏమన్నాడు? సత్యమైన కర్మాలు చేసినోడు దేవుణ్ణి నమ్మినా సరే నమ్మకున్నా సరే, దేవుని పూజ చేసినా సరే చేయకున్నా సరే, దేవుని పేరు దలిచినా సరే తలకున్నా సరే, అంత సోమ చెప్పి మరి అటు చూపున్నదా మనకి? సత్యమైన కర్మాలి, అదే సత్యమైన కర్మాలే దేవుని పూజ. మన అటు చూపులేదు. నేను నా మీదగా మనిషి కదా, కాలు చేతుల మనిషి, ఈడెంత దేవుడు అవుతాడు? అవు అరే దేవుడు అనేటువంటి వేరే ఉన్నాడు భయ్, మీలో ఉన్నాడు భయ్.
అందరూ దేవుడు అంటే ఈ మీదనే వెళ్ళిపోతాయి. అది చూసి వచ్చిందో ఎట్లా మరి. ఓడన దేవుడు అంటే మీదే వెళ్ళిపోతాయి. ఓన్లీ అన్న మీద ఏమున్నదో ఏం లేదు. అరే ఏం లేదు, ఎక్కడ ఏం లేదు మరి. అంత ఈ భూమి మీదనే ఉన్నది. ఈయన్నే స్వర్గం ఉన్నది, ఈయన్నే నరకం ఉన్నది, ఈయన్నే మోక్షం, అంతా ఈ భూమి మీదనే ఉన్నది. భూమిని ఇడిస్తే ఎక్కడ ఏమి లేదు. నరకం అంటే ఏమి? రోజు పొద్దుగల లేచా అంటే ఇక్కడ ముఖాలు అక్కడ పెట్టుకున్నాడు, అక్కడి ముఖాలు ఇక్కడ పెట్టుకుని జగడలు తంటలు కొట్టుకున్నాడు ఏడుపులు దూరాలి నరకం. ఇంకెక్కడ నరకం? గదే నరకము. పొద్దుగల లేచా అంటే అత్త ముఖం అక్కడ, కోడల ముఖం ఇక్కడ, మొగని ముఖం అక్కడ, పెళ్ళ ముఖం ఇక్కడ, జగడలు తంటలు కొట్టుకున్నాడు, అదే నరకము. ఇంకా ఎక్కడ ఏ నరకం లేదు. సుఖం అంటే సుఖము, శాంతి, ఆనందం, ఇదే స్వర్గము. కలిసి మెలిసి ప్రేమతో నుండి సమత ప్రేమతో ఉన్నది అది.